హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక రైతులకు AP ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. 24 గంటల్లోనే రైతుల అకౌంటుల్లో డబ్బులు, AP క్యాబినెట్ కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బుధవారం ఎలగపూడి సచివాలయంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన AP క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర రైతాంగానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన పాత బకాయిలు 1000 కోట్లలో 672 కోట్లను వెంటనే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించారు. ఈ డబ్బును 24 గంటల్లో రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. AP పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు ఈ బాధ్యతను అప్పగించారు. ప్రజా పంపిణీ కోసం గత రబీ సీజన్లో పౌర సరఫరాల సంస్థ ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసింది. అయితే మద్దతు ధరను రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయటంలో ఆలస్యం జరిగింది. దీంతో రైతుల నుంచి ఆందోళన వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో రైతుల సమస్యను పరిష్కరించడానికి జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుంచి AP mark fed ద్వారా 1000 కోట్ల రుణం తీసుకోవడానికి ప్రభుత్వం జూలై 4న అనుమతి ఇచ్చింది. ఈ రుణం రాగానే ధాన్యం బకాయి డబ్బులను రైతు బ్యాంకు ఖాతాల్లో జమ చేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ వారంలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని తెలుస్తుంది. మరోవైపు మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ విషయంపై స్పందిస్తూ రైతులకు ధాన్యం కొనుగోలు బకాయిలు 672 కోట్లు విడుదలకు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా దాదాపు 32,000 మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. 24 గంటల్లో రైతుల ఖాతాల్లో పెండింగ్ బకాయిలు జమ చేయాలని అధికారులను ఆదేశించినట్లు వివరించారు. ఈ నిర్ణయం రైతులకు ఎంతో ఊరటనిస్తుంది. త్వరలోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి.